మావాడు కార్తీక్ ఊపుతాడు.
ఎంత ఊపినా పైసలు ఇయ్యరు నీకు.
ఇక్కడ కింద కనిపిస్తున్న నంబర్కి.
అమ్మాయి బాగుంది, అందంగా ఉంటుంది, ఏవేవో చేసింది.
కాదు, గట్ల కొరికింది.
మనం అంటే ఇష్టం కదా.
కుక్క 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 కొరికింది.
Welcome to Shravan family box.
చిరునవ్వులతో బ్రతకాలి, చిరుదివ్వెలుగా వెలగాలి.
కంకి తిననన్నావు కానీ నాది గుంజుకొని తింటున్నావు. ఆ?
కొంచెం గిర మంచిగా తింటాను.
అబ్బా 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 అబ్బా. ఏం చేస్తాం? నన్ను చూపించక నేను తింటున్నా.
నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను
కాకపోతే నేను అనే మనిషిని ఒక్కదాన్నే ఉంటా.
నువ్వుంటే నిజమేగా స్వప్నం, నువ్వుంటే ప్రతి మాట సత్యం.
Welcome back to my channel Warangal Ammai. Full video చూసేయండి.
మనం ఎక్కడున్నాం తెలుసా ఇప్పుడు?
కంకుల దగ్గర.
కంకుల దగ్గర ఉన్నాము. ఇగో
మావాడు మావాడు కార్తీక్ ఊపుతాడు.
ఎంత ఊపినా పైసలు ఇయ్యరు నీకు.
పైసలు ఇయ్యరు, పైసలు ఇయ్యరు. అయితే ఇగో మా పాపాయి కూడా ఇన్నే ఉంది.
ఏమో తెలియదురా.
తొందరలో కంకుల బిజినెస్ పెడుతుంది.
పెడతా.
ఆ?
పెడతా, నేర్పిస్తావా ఆంటీ?
నేర్పిస్తావా అమ్మా? నేర్పిస్తా. చాగలేనా? మీది కూడా? మాది కూడా చాగలే. అప్పుడు చింత చెట్ల కింద ఇటు కొసకి ఇటు.
దీనికి నిమ్మకాయ కారం ఏం రుద్దామమ్మా?
ఏం కావాలి?
నిమ్మకాయ.
கை விரல்கள் மெல்ல மெல்ல பட்டனமுத்தி உன் இனிமையான
కంకి కావాలా అన్న నీకు? ఆ? తింటావా కంకి?
అయితే ఉడకబెట్టిన కంకున్నదేమో అని వస్తే, అబ్బా ఇప్పుడే అయిపోయినాయి బిడ్డ, గిట్లా అయిపోయినప్పుడే అనిపిస్తుంది, అబ్బా ఇంకొన్ని ఉడకబెడితే పోవు కదా అనిపిస్తుంది అని బాధపడతాను. పాపం బాధపడతాను కదా. యాక్చువల్గా నేను ఇవి తినము, అది ఉన్నదేమో అని వచ్చిన, ఎందుకు అడిగి వాళ్ళని డిసప్పాయింట్ చేయడం ఏందని ఓ రెండు తీసుకుంటాను.
ఎన్ని చెప్పారు?
ఐదు.
ఐదు.
ఐదా?
మరి ఐదుగురు లేవా అందరూ? ఇగో వీడే రెండు తింటాడు.
నేనే రెండు తింటా. క్వాలిఫైడ్ కడుపులో ఉనికింగ్స్ లోపల.
ఆ?
ఉనికింగ్స్ లోపల.
అవునా? అరే పక్కా సెట్ అయినా ఇట్లనే. డలింగ్ ఫస్ట్ మనోనికి టీ షర్ట్ తీసే ఫస్ట్. SVR photography కంకుల బిజినెస్.
రెండు చేస్తా.
ఒకటి కొట్టినా అమ్మ, ఒక 20 రూపాయలు కొట్టినా. అంటే ఒక్కటే కావచ్చు అనుకోని నేను ఒకటే తీసుకున్నా.
ఒక్కటే తీసుకుంటా అని కొట్టింది.
ఆహా అబ్బా బాగా బాగా మండుతుంది నిప్పు. గైస్ యాక్చువల్గా మేము అక్కడ టీషర్ట్లు వేసుకోరు కదా SVR photography అని, అది మనదే. సో మీ పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్స్, బర్త్డే పార్టీస్ ఏమున్నా కూడా ఇక్కడ కింద కనిపిస్తున్న
అమ్మాయి బాగుంది, అందంగా ఉంటుంది, ఏవేవో చేసింది.
నంబర్కి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నంబరు. ఏ ఫంక్షన్ ఉన్నా మీరు కాంటాక్ట్ చేయండి, మన జ్ఞానేష్ ఎత్తుతాడు. సో మేము ఒక ఫంక్షన్ అంటే ఒక పెళ్ళి ఉండే, ఆ పెళ్ళిలో నేను కూడా ఒక ఫోటోగ్రాఫర్కి వెళ్ళిన.
నేను కూడా తీసిన కెమెరాతోని.
వందనాలమ్మా అమ్మా, వందనాలమ్మా
అయితే ఫొటోస్ చేయడానికి వెళ్ళిన నేను. సో మా బ్యాచ్ అందరు మళ్ళీ ఇంటికి వెళ్తున్నాము. Hasini వాళ్ళ ఇంటికాడ తోలేసిన వచ్చినప్పుడు. ఇప్పుడు మళ్ళీ మేము ఇంటికి వెళ్తున్నాము. సో వెళ్తుంటే అలా కంకుల కాడ ఉంది కాబట్టి కంకులు కొనుక్కుంటుంది.
ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి. మా పెళ్ళి ప్రీ వెడ్డింగ్ వీడియో వేసిండ్రు కదా, తనే తీసింది. మంచిగా తీస్తాడు ఫొటోస్ మాత్రం మంచిగా ఉంటది. సినిమాటిక్ లో మంచిగా వచ్చేటట్టు తీస్తారు. మీ అంటే ఎట్లా అంటే మంచిగా మనం అనుకున్న ప్రైస్ లా మంచిగా తీస్తారు వీడియోస్ కానీ ఫొటోస్ కానీ. ఖచ్చితంగా కాంటాక్ట్ చేయండి.
అండ్ మా ప్రీ వెడ్డింగ్ మీరు చూడనట్టున్నారు, ఒకసారి
అవును, కొంచెం చూడండి,
డిస్క్రిప్షన్లో పెట్టిన మా ప్రీ వెడ్డింగ్ చూడండి. ఆ పెళ్ళి వైబ్స్ వేరుండే, కానీ ఒకటే బాధ పెళ్ళి అయిందని. ఎక్కడ గైస్ ఇప్పుడు మేము కంకులు తింటున్నాము. కంకులు తిని మేము ఇప్పుడు వెళ్తాము, మాట్లాడదాం మళ్ళా. ఇగో కంకులు మొత్తం మాడగొట్టిండు కోమకుమార్.
సారీ
అది స్కానర్ లేదమ్మా
మనకు అసలు ఫీలింగ్ లేవు. ఓహో,
నెంబరా?
ఏంది
అయితే గది బాగా మాడేటట్టు కాల్చిండ్రు. అయితే తమ్ముడు కాల్చిండేమో అని నీ లెక్క కాల్చినవేందనవై,
బాబాయ్ ఉన్నాడు.
కానీ బాబాయ్ ఉన్నాడు అక్కడ. తిండి అంటే అవును షిన్ని అంటుండు.
ఇగో ఇన్ని కంకికాలం అని చెప్పిన పోరానికి ఏవా
అదే అదే
ఇదేనా?
నువ్వు కాల్సిందేవా?
ఇగో అన్నాడు పని ఇట్లా ఇట్లా పట్టుకున్నా లేదా పనులకు చేరిండు.
ఏది కాదు, ఇది పెట్టినాం మరలేమని చెప్తే ఒకటే ఊపుతాను, ఒకటే ఊపుతాను, ఒకటే ఊపుతాను.
ఏ వాళ్ళు కనిపిస్తుంది. ఓకే ఓకే బ్రో, అంటే వేరే వాళ్ళు ఎవరైనా కనిపిస్తారేమో.
ఇక్కడ ఏమైంది?
కొరికిర్రు
లే కాదు
కొరికిర్రు, నిజం చెప్తలేడు కానీ పిల్లాడు నిన్న బారాట్ల
అయితే మీకు ఒకటి చూపిస్తా గైస్. సందీప్ ఒకసారి చూపి, మూతి చూపి, ఒకసారి చూపి,
అలా ఇజ్జా వద్దన్న, ఇప్పటికే బొచ్చడి చేస్తున్నాడు నా మీద.
ఒకసారి చూపి, ఒకసారి చూపి. కాదు గట్ల కొరికింది
మనం అంటే ఇసుకు కదా.
కుక్క, కుక్క కుక్క కొరికింది.
అరే హో గరియా రే హా.
ఓ వెంకటేశ, ఓ వెంకటమ్మ. ఇగో గాయస్, ఇగో మనోడు ఉప్పు రుద్దుతుండు.
ఉప్పు కాదు, కారం కూడా అన్న.
కారం ఉప్పు అదే.
నిమ్మకాయ కూడా ఉంది.
కాదు
అరే సరేవా,
సారీ.
కాదు, ఇది చూడు బాబాయ్, రేపటి నుంచి వీళ్ళందరూ కలిసి ఆంటీ దగ్గర పనికొస్తారు. మనిషికి 100 ఇస్తుంది, ఒకరు గుప్తారు, ఒకరు నిమ్మలు.
బస్ కిరాయిలే అవుతాయి 200 రూపాయలు.
కాదు, నువ్వు మనిషికి 100 ఎక్స్పెక్ట్ చేస్తావా? మనిషికి 100 రావు. ఇక్కడ ఉన్న కంకులానికి విలేజ్ పెడతారు.
రోజు 50 కిలోలు.
ఇగో వీడియో తింటాడు ఫస్ట్. పాప మామే బిజినెస్ అంతా ఆగం చేస్తారు వీళ్ళు.
అదొకటి ఇచ్చి
సరే బాయ్ బాయ్ అమ్మా, టాటా.
బాయ్ చెప్పు ఆంటీ.
ఛానల్ పడ్డది.
ఆహా
అమ్మా అమ్మా, అయ్యో సబ్స్క్రైబ్ అను, సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.
బాయ్.
అయ్యే వస్తుంది జోక్గాను.
ఒకసారి అను,
సపరా కళాయి.
ఓ నేను చెప్పినాను స్ప్రైట్కి అన్ని కాదమ్మా, కొంచెం చెప్పాను.
సబ్స్క్రైబ్ అను.
ఏ గిరాకీ కూడా అవుతుంది.
వాళ్ళు కూడా మనోళ్ళే, మా వాళ్ళు కూడా.
వాళ్ళు కూడా మనోళ్ళే, మా వాళ్ళే వాళ్ళు కూడా.
అయ్యో Shravan Diamond family vlogs, welcome to Shravan Diamond family vlogs అను.
నిమ్మకాయ పిండు పిండు.
చిరునవ్వులతో బ్రతకాలి, చిరుదివ్వెలుగా వెలగాలి.
ఇకే పోతుంది నీకు, ఇక నీకు రేపు అవుతుంది.
సరే సబ్స్క్రైబ్ అను, సబ్స్క్రైబ్ అను.
అదేదో బ్లాగ్.
ఇగో చెప్పలే, ఇగో వీడు దొంగ వీడు. ఒకటి కాదు, ఇంకొక కంకి కూడా తీసుకుని ఇక్కడ పెట్టుకుండు చేదిరా. అగో అగో, అరే రే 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 రే, ఇగో వాడు వేస్తూనే ఉన్నాడు.
కష్టం తిండికాడు వెనకాడను.
ఈయన వెనకాడాడు, వెనకనే ఉంటాడు.
கைவிரல்கள் மெல்ல மெல்ல பட்டன் அமுத்தி உன் இனிமையான குரல்.
బా ఈయన కంకి కాల్చిండు, కంకికి నిమ్మకాయ ఉప్పు కూడా పెట్టిండు. అసలు ఏమైనా చేసినావా కోమా కుమార్?
ఎప్పుడు చేయలేదన్నా, నిన్న ఫస్ట్ టైం.
నిన్న ఫస్ట్ టైం అట.
చెప్పు పాపాయ్, కంకి తిననన్నావు కానీ నాది గుంజుకొని తింటున్నావు.
పిల్లగాడు పోయేటట్టున్నాడు జర చూసి.
కొంచెం గిర మంచిగా ఉన్నదని తింటాను.
ఏమైందమ్మా ఈనాడు చినబోయాడే సూర్యుడు.
మంచిగా ఉన్నదని తింటున్నావు, మాడిపోయింది నాకా? సో గైస్ మేము ఇప్పుడే వర్క్ అంతా కంప్లీట్ చేసేసుకొని హైదరాబాద్ అయితే పోతున్నాము. ఇంకోటి ఉంది కదా డార్లింగ్, అక్కడ ఇంకొకటి ఉంది కదా ఈవెంట్.
ఈవెంట్
సో ఇప్పుడు మేము వెళ్ళేది మన గోపన్న వాళ్ళ ఈవెంట్.
రెండున్నాయి.
యాక్చువల్ నేను ఇక్కడ ఇది చేయడం వల్ల వాళ్ళ పెళ్ళికి కూడా వెళ్ళలేదు నేను.
సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ.
బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
గంట కొట్టండి.